Welcome to మన Ratnam competitive channel. So SAPE and 13 జిల్లాల్లో ఉన్నటువంటి SAPE వారు ఇక్కడ నా దగ్గర ఉన్నటువంటి మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి డేటాలో నుండి అన్ని జిల్లాలకి ఒక నాలుగు జిల్లాల్లో మాత్రమే మీకు సింగిల్ డిజిట్లో ఉన్నాయి. సింగిల్ డిజిట్లో. మిగతా జిల్లాల్లో అయితే కనుక డబల్ డిజిట్లు. అంటే ఇంకా మీకు సింపుల్గా చెప్తున్నా, మళ్ళీ నాకు ఫోన్ చేసి SAPE వాళ్ళు కొంతమంది, నేను ఆల్రెడీ మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఇంతవరకు SAPEకి సంబంధించి, SAPE physical education సంబంధించి, పీఈటీకి సంబంధించి, అంటే పీడీ పోస్టులకి సంబంధించి ఇక్కడ మీకు ఎక్కడా కూడా ఈ క్లాసులు కానీ, అంటే నాది క్లాసులు కాదు చెబుతున్నాడు కదా నాకు, ఎందుకంటే ఒక బ్యాచ్ రెండు బ్యాచ్లు కాదు, గ్రూప్ 1 గ్రూప్ 2 సివిల్స్ వాళ్ళు ఏమండి అన్ని రకాల బ్యాచ్ల వాళ్ళు ఉన్నారు, అన్ని బ్యాచ్లు ఉన్నారు. ఎగ్జామ్స్ల బ్యాచ్ నాది. ఎప్పటి వరకు నీకు ఉద్యోగం వచ్చే వరకు ఉంటుంది. ఉద్యోగం వచ్చే వరకు నీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయటం, నీకు ఆ టెస్టులు పెట్టడం, మెటీరియల్స్ లాంటివి ఇవ్వటం. అంటే మెటీరియల్ అంటే నీకు ఏది కావాలి, ఎస్ నేను SAP అభ్యర్థిని, పలానా తూర్పుగోదావరి, పలానా పశ్చిమ గోదావరి, శ్రీకాకుళం, విజయనగరం, సోన్సన్ ఈ జిల్లా అభ్యర్థిని సార్, నేను ఖచ్చితంగా ప్రిపేర్ అవుతాను, హార్డ్ వర్క్ నేను చేస్తానండి. నేను గ్రౌండ్ సర్వే చేశాను. అదేందో గ్రౌండ్ సర్వే చేస్తే ఈ SAPకి సంబంధించినటువంటి అభ్యర్థుల్లో చాలా ప్రధానమైనటువంటి లోపం ఏంటంటే ఓవర్ కాన్ఫిడెంట్ వచ్చేస్తాయి. నేను లాస్ట్ టైం మొన్న కూడా చెప్పాను మీకు, మీరు చూడని కావాలంటే దయచేసి అర్థమైందా. SAP మీకు దాదాపుగా 76, 78, 80 కూడా రాదండి అని కూడా చెప్పాను నేను, అదే చెప్పాను. కొంతమంది ఏముందే ఊరికి వచ్చేస్తుంది నెత్తిని సింగేసుకున్నారు, ఆఖరికి రాలేదు. చెబితే నమ్మాలా. ఇప్పుడైనా నెక్స్ట్ మీకు ఉన్నటువంటి వాటిలో నేను చెప్తున్నా గుర్తుపెట్టుకో, 92, 90 నుంచి 92 ఆ రేంజ్లో ఉంటే మీరు హోప్స్ పెట్టుకోవచ్చు. సో 90 కూడా రాకపోవచ్చు, చెప్పలేం, ఉన్న పోస్టులను బట్టి ఇది రాకపోవచ్చు. కాబట్టి నేను అందుకని ఇప్పటి నుంచేనండి ఇక్కడ ఈ SAP పోస్టులు ఉన్నాయి కాబట్టి ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులకు సంబంధించి చక్కగా గ్రూపులో ఉన్నటువంటి కొందరికి అయితే కనుక తెలుసు ఎన్ని పోస్టులు ఉన్నాయో చాలా స్పష్టంగా ఒరిజినల్గా కూడా చెప్పాను నేను SAPE వాళ్ళకి. నాకు ఫోన్ చేసి చాలామంది, సార్ నేను SAPEకి నాకు ఒక చిన్న డౌట్ ఉంది, నాకు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ కావాలి, మా జిల్లాలో పోస్టులు ఎన్ని ఉన్నాయి, మాకు రిజర్వేషన్లో పోస్టులు ఎన్ని ఉన్నాయి అంట. అసలు నువ్వు నిజంగా అభ్యర్థి కాదు కదా, అసలు నువ్వు నిజంగా అభ్యర్థి కాదు. ఎందుకు కాదంటే నువ్వు నిజంగా అభ్యర్థి అయితే కనుక నీకు కావాల్సింది ఒక పోస్టు, మీ జిల్లాలో పోస్టులు ఉన్నాయి, నీకు ఒక పోస్ట్ కావాలి. పోస్టులు అంటే మరీ బొత్తిగా నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అసలు పోస్టులే లేకుండా నోటిఫికేషన్ ఇస్తారా? ఎవరు కదా.
ఇది మీకు ఎందుకు తెలుసుకోవట్లేదు? ఇది చాలామంది చేసేటువంటి మిస్టేక్స్ అండి. ఏమండి, ఖచ్చితంగా SAPEకి పోస్టులు సూపర్ ఉన్నాయి. నేను టోటల్ నంబర్ ఆఫ్ ఫిగర్తో కూడా చెప్పేయగలుగుతాను ప్రతిదీ. బట్ కానీ నేను చెప్పట్లేదు. నాకు ఫోన్ చేసి అడిగిన వాళ్ళందరికీ నేను తర్వాత చెప్తానండి, ముఖం మీద చెబుతున్నాను. ఎందుకు వేస్ట్ కదా మళ్ళీ. నేను గ్రూప్లో SAPEకి సంబంధించినటువంటి ఈ యొక్క ఫిజికల్ ఎడ్యుకేషన్ గ్రూప్లో షెడ్యూల్ ఇచ్చానండి. ఆ షెడ్యూల్ ప్రకారమే ప్రాక్టీసులు పెడుతున్నా. అదేనా షెడ్యూల్? ఏమంటే ప్రతి ప్రాక్టీస్ టెస్ట్ కూడా మినిమం 60 నుంచి 70 క్వశ్చన్లు ఉంటాయి. అంటే ఒక్కొక్క టాపిక్ మీద మీకు కంటెంట్ ఉంది, 70 మార్కులకు ఉంది, అదేందా? సో మెథడ్ ఉంది 20 మార్కులకి. మీరు ఆలోచన చేయండి. అలాగే పెర్స్పెక్ట్ ఎడ్యుకేషన్, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ మీకు మన ఫిజికల్ ఎడ్యుకేషన్ గ్రూప్లో నుండి ముందు టాపిక్ చెప్పేశాను. ఆ టాపిక్ చదివిస్తున్నాను. ఆ టాపిక్ నువ్వు చదవాలా, ఆ టాపిక్ చదవాలి. ఆ టాపిక్ మీద ఇంచుమించుగా నీకు ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ గ్రూప్లో నీకు ఉద్యోగం వచ్చే వరకు ఈ రత్నం సార్ చక్కగా నేను గైడ్ చేయడం, నీకు ప్రాక్టీస్ పెట్టడం, ఏ డౌట్ ఉంటే ఆ డౌట్ని క్లారిఫై చేయడం, ఎక్కడైనా ఉంటే మీరు జాయిన్ అవ్వచ్చు. నీకు అక్కడ పలానా కోచింగ్ సెంటర్లో వెళ్ళి కడతావు, పాపం ఎక్కడో చోటన ఉంటుంది, ఏదో చోటన వెళ్ళి పాపం ఇతను ఏం చేస్తాడంటే అక్కడ ఇంచుమించుగా కట్టేస్తాడు ఫీజు, ఓ 25,000 20,000 కట్టేస్తాడు, ఫీజు కడతాడు. సో కడతాడు కానీ నీకు రోజు ఏం జరుగుతుంది, పలానా చదవండి పలానా చదవండి అదే చదివింతని ఉంటారు. ఈలోపు నీకు నెత్తిన ఓ 2 లక్షలు 3 లక్షలు అయి కూర్చుంటుంది. మీకు అసలు అర్థం కావట్లే. నేను ఇక్కడ ఫీజు ఏం పెట్టలే, కేవలం గ్రూప్ మెయింటెనెన్సే, అది కూడా ట్యాక్సే గ్రూప్ మెయింటెనెన్సే పెట్టా. అది కూడా నేను ఇది ఇక్కడ 5,000 కట్టను, 6,000 కట్టను, 4,000 కట్టనని ఫీజు ఏం పెట్టలే. నీకు ఇష్టమైతే జాయిన్ అవుతే, లేకపోతే లేదు. అది కూడా గ్రూప్లో చెప్పాను, హార్డ్ వర్క్ చేస్తేనే జాయిన్ అవ్వు. నువ్వు హార్డ్ వర్క్ చేయలేని వాళ్ళు అయితే కనుక జాయిన్ అవ్వద్దు, వేస్ట్. ఎందుకంటే గ్రూప్లో చెప్పింది చెయ్యాలా, చదవమంది చదవాలా, ప్రాక్టీస్ చేయమంది ఖచ్చితంగా నాకు చేయాలా, అలా అయితేనే జాయిన్ అవ్వు. అర్థమైందా? సో మీ చేత డబ్బులు కట్టించుకుని నెత్తిని సింగేసినటువంటి వాళ్ళు కూడా ఉంటారు. నేను 18వ తారీఖుని షెడ్యూల్ ఇచ్చాను. ఈరోజు తారీఖు 16, రేపు ఆగి ఎల్లుండ వీళ్ళకి ప్రాక్టీసులు అండి. అర్థమైందా? వీళ్ళకి ప్రాక్టీస్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ అండి, చెప్తున్నా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. అంటే ప్రతి క్వశ్చను ఉంటుంది, తెలుగులోను ఇంగ్లీష్లోను. రెండు మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా తెలుగు ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఇంతలాగా SAP వాళ్ళకి ఇచ్చేది ఎవరు? పోస్టులు అయితే అద్భుతంగా ఉన్నాయి. 13 జిల్లాల్లో కూడా పోస్టులు ఉన్నాయి. 13 జిల్లాలలో SAP పోస్టులు ఉన్నాయి. రెండు, ఇక్కడ మంత్రి గారు కూడా చెప్పింది ఏంటంటే చాలా స్పష్టంగా ఆయన చెప్పింది, కొంతమంది ఇతర రాష్ట్రాలు ఆల్రెడీ వీళ్ళు ఇన్ సర్వీస్లో అంటే వేరొక ఉద్యోగాల్లో, అంటే మీకు కాంట్రాక్ట్ ఉద్యోగాల్లో ఉంటూ బీపీఈడి సర్టిఫికేట్లు తెచ్చుకున్నారు చాలామంది. లాస్ట్ టైం కూడా తెచ్చారు, లాస్ట్ టైం కూడా తెచ్చుకున్నారు. ఇప్పుడు కూడా ఏంటంటే కొంతమంది ఉద్యోగాల్లో ఉంటూ, వాళ్ళు ఉద్యోగాల్లో ఉంటూ మరి ఇక్కడ బీపీఈడి చేసామని చెబుతున్నారు. ఇది నిజంగా క్షమించరాని నేరం. అలాంటి సర్టిఫికేట్లు వాటిని ఉంటే, ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే కనుక ఇది గవర్నమెంట్ ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చి పీకేస్తారు వాళ్ళు.
దాంట్లో. ఎందుకంటే కోర్టు ఆల్రెడీ తీసేసింది కదా. SAP కొంతమందికి ఏం చేశారు, తీసేసారు చూసారా. ఇవన్నీ చాలా ఉన్నాయండి, చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఇవన్నీ అందరికీ పూర్తి స్థాయిగా పూర్తిగా మీరు తెలుసుకోరు. తెలుసుకోకుండానేమో చాలామంది రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. దయచేసి గుర్తుపెట్టుకోండి, SAP అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి అన్ని విషయాలను చాలా స్పష్టంగా క్లియర్గా నేను మీకు